హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనకు హౌస్ వచ్చేసి సేల్ వచ్చిందండి. East facing thirty into forty five near Sai Krishna degree college అండి. ఇది KURNOOL టౌన్ సంబంధించి ఏదైనా ప్రాపర్టీ ఫ్రీగా మన ఛానల్లో అయితే యాడ్ చేసి సేల్ చేయగలుగుతామండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అయితే కాల్ చేయండి. మీరు చూసేది వచ్చేసి మెయిన్ ఎలివేషన్, గేటెడ్ కమ్యూనిటీ అండి. సీసీ రోడ్స్ ఉన్నాయి, మున్సిపాలిటీ వాటర్ కూడా ఉంది. సీసీ రోడ్ అండి మీరు చూసేది. చిన్న గేటెడ్ కమ్యూనిటీ వెంచర్ ఇదైతే. పైనకి వెళ్ళే మెట్ల అండి, ఎంటర్ అవ్వంగానే గేట్లోకి. మెయిన్ డోర్ అండి, ఈస్ట్ కార్ పార్కింగ్ ఏరియా. చుట్టూ కాంపౌండ్ వాల్ అయితే ఉందండి. ఎంటర్ అవ్వంగానే హాల్ అయితే వస్తుందండి. మనకు నార్త్ కూడా వాస్తు ప్రకారం ఎంట్రన్స్ అయితే ఇచ్చారు. డైనింగ్ హాల్ ఏరియా అండి మీరు చూసేది. ఓపెన్ కిచెన్ అయితే ఇచ్చారండి. మనకు లెఫ్ట్ సైడ్ అయితే పూజ గది ఇచ్చారు, రైట్ సైడ్ కిచెన్ అయితే ఇచ్చారు, చూడొచ్చు మీరు. కిచెన్ దగ్గర అయితే మనకు ఒక స్టోర్ రూమ్ ఉందండి, చూపిస్తాను మీకు. రెండు బెడ్రూమ్స్కి ఎంట్రన్స్ అండి ఇది. హాల్లో అయితే ఒక కామన్ వాష్రూమ్ ఇచ్చారండి. ఫస్ట్ బెడ్రూమ్ ఎంట్రన్స్ అండి ఇది. చుట్టూ కాంపౌండ్ వాల్ ఉంది కాబట్టి వెంటిలేషన్ అయితే బాగానే ఉందండి. బెడ్రూమ్లో అయితే మనకు మీరు చూడొచ్చు, రెండు విండోస్ అయితే ఇచ్చారు. ఫ్లోరింగ్ కూడా ఎలా ఉందని చూడొచ్చు. సెకండ్ బెడ్రూమ్ అండి ఇది. సెకండ్ బెడ్రూమ్లో మనకు అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉందండి. పైన స్టోరేజ్ స్పేస్ ఉంది చూడొచ్చు. సెకండ్ బెడ్రూమ్ అటాచ్డ్ వాష్రూమ్ అండి. టోటల్గా హౌస్ వచ్చేసి ఇది అండి. HOUSE DETAILS వచ్చేసి thirty into forty five east face, owner price వచ్చేసి సిక్స్టీ ఎయిట్ ల్యాక్స్ అండి. ప్రైస్ నెగోషియేషన్ ఉంది. గేటెడ్ కమ్యూనిటీలో ఉంది. బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్ ఉందండి. ఇది వచ్చేసి నియర్ లొకేషన్ వచ్చేసి సాయికృష్ణ డిగ్రీ కాలేజ్ అయితే వస్తుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి.